నెల్లూరులో నాడు నేడు అదనపు తరగతి గదుల లింటల్ వాల్ కూలి ఓ విద్యార్థి మృతి చెందాడు. భక్తవత్సల నగర్లోని కేఎన్ఆర్ పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. 9వ తరగతి చదువుతున్న మహేంద్ర అనే విద్యార్థి పాఠశాల ముగిసిన అనంతరం నిర్మాణంలో ఉన్న తరగతి గదుల వెనక వైపుకు వెళ్లడంతో ఆ విద్యార్థిపై లింటల్ వాల్ పడి అక్కడికక్కడే మృతి చెందాడు. పాఠశాలకు వెళ్లి విగత జీవిగా మారిన విద్యార్థిని చూసి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. నాసిరకంగా నాడు నేడు పనులు జరగడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. సమాచారం అందుకున్న జిల్లా విద్యాశాఖ అధికారితో పాటు కార్పొరేషన్ అధికారులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. తెలుగుదేశం, జనసేన నేతలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కిషోర్లు బాధితులకు పరామర్శించారు. జిల్లా కలెక్టర్ మృతుడి కుటుంబానికి 5 లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. ఐదో నగర పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీ డిమాండ్ చెప్పాలి.
విద్యార్థి ప్రాణాలు ఎంతమంది ప్రాణాలు పట్టణ పెట్టుకుంటారు సార్?
డిమాండ్ చెప్పాలి. మీ డిమాండ్ చెప్తే మేము యాక్షన్ తీసుకుంటాం.
కాదు సార్, మీరు విద్యార్థుల ప్రాణాలు పోతా ఉంటే మీరు ఎన్నిసార్లు చేస్తున్నారు సార్?
మీ డిమాండ్ చెప్తే
మీరు సార్ ఎటువంటి ప్రభుత్వానికి మీరు
ఖచ్చితంగా చేస్తాం.
లట్టీలు చుట్టాలు, లట్టీలు చుట్టాలు, లట్టీలు చుట్టాలు, సిగ్గు పోలీసుల మొండి వైఖరి, సిగ్గు సిగ్గు పోలీసుల మొండి వైఖరి, సిగ్గు సిగ్గు పోలీసుల మొండి వైఖరి, సిగ్గు పోలీసుల మొండి వైఖరి, లట్టీలు చుట్టాలు, లట్టీలు చుట్టాలు.
అనౌన్స్మెంట్ మీరు చేస్తే.
ఈరోజు అత్యంత దురదృష్టకరమైన సంఘటన. కేఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్న మహేంద్ర అనే ఒక విద్యార్థి స్కూల్ టైమింగ్స్ అయిపోయినాయి. స్కూలు లాంగ్ బెల్ కొట్టిన తర్వాత బయటకు వస్తూ ఈ స్కూల్కి సంబంధించిన పక్కన అడిషనల్ క్లాస్ రూమ్స్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. దానికి సంబంధించిన లింటల్ స్లాబ్ పట్టుకొని అది దాని కింద అది స్లాబ్ ఊడిపోయి మీద పడి మరి చనిపోయిన ఒక దురదృష్టమైన కారణ సంఘటన 4 గంటలప్పుడు జరిగింది. 4 o'clockకి స్కూల్ అవర్స్ అయిపోతాయి. సో ఈ సంఘటన జరిగిన వెంటనే నాకు ఫోన్ వచ్చింది, బలానా సంఘటన ఇక్కడ జరిగిందని. రష్ టు here from 4. So గౌరవ కలెక్టర్ గారు మరి సారు వెంటనే వాళ్ళకి కాంపెన్సేషన్ ఏదైతే ఉన్నదో మనము 3 to 4 lakhs వరకు అరేంజ్ చేసేద్దాము. అట్లాగే ఇంకా నెగోషియేషన్స్ ఆ తల్లిదండ్రులతో కలిపి ఇంకా ఏదన్నా వాళ్ళకి ఈ ప్లాట్గా, హౌస్ ప్లాట్గా ఏదైనా ఉంటే మనం కూడా వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేద్దాము అని సారు చెప్పడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి వాళ్ళ దృష్టి కూడా తీసుకుని వచ్చి దీని తదుపరి ఇప్పుడు మేము ప్రిలిమినరీ రిపోర్టు అనేది తయారు చేసి ఎఫ్ఐఆర్ మన పోలీసు స్టాఫ్తో వాళ్ళతో మాట్లాడి ముందర పిఎం చేయించాలి, ఎఫ్ఐఆర్ చేయాలంటే. అది చేయించేసిన తర్వాత మనము ఎఫ్ఐఆర్ కాపీతో ప్రిలిమినరీ రిపోర్టు ముందర పంపించి దీని మీద అసలు ఎక్కడ లోపం ఏదైనా ఉన్నదా, ఎలాగ జరిగింది అనేది కూడా ఇన్ డీటెయిల్డ్గా ఎంక్వైరీ అనేది ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత పోలీస్ వాళ్ళు చేస్తారు.
ఒక అత్యంత దురదృష్టకరమైన సంఘటన ఈరోజు ఏదైతే కేఎన్ఆర్ స్కూల్లో జరిగిందో, ఇప్పటికే దీన్ని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోయాను. ఆయన పోలీస్ అధికారులతో అందరితో కూడా మాట్లాడారు. దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ అధికారులతో కూడా ఎటువంటి ఉన్నా దాంట్లో ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసి విచారణ జరిపి బాధ్యుల్ని చర్యలు తీసుకోవాలనేది ఒక విధానం. అదేవిధంగా ఏదైతే ఈరోజు ఒక బాలుడు చనిపోయినాడో దానికి సంబంధించి తిరిగి తెచ్చే పరిస్థితి మనకు లేదు. అందుకని దానికి సంబంధించిన ప్రస్తుతానికి ఇమీడియట్గా ఆ సంఘటనకు సంబంధించి ఇప్పుడే DO గారు కూడా కాంపెన్సేషన్ ప్రకటించారు. వారికి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి తరపున వారి కుటుంబానికి అండగా ఉంటాం. అదేవిధంగా ఇంకేదన్నా ఉంటే కూడా కన్సర్న్ అందరితో కూడా మాట్లాడి వారికి ఏమేమి రావాలో అన్ని విధాలా కూడా వారి కుటుంబానికి అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ ఘటనపై పూర్తిగా విచారణ జరిపి దాని మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా వారి కుటుంబంకి ఇంకేమన్నా ఏమేం చేయాలో కూడా రేపు ఎమ్మెల్యే గారు విజయవాడ నుంచి బయలుదేరినారు, అసెంబ్లీ నుంచి వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత వారు మంత్రి గారు అందరితో కూడా మాట్లాడి జిల్లా కలెక్టర్తో తదుపరి చర్యలు ఉంటాయని మీకు తెలియజేస్తాం.
నమస్కారం. కేఎన్ఆర్ పాఠశాలలో మరి ప్రమాదంలో మరణించిన విద్యార్థి కుటుంబానికి జిల్లా కలెక్టర్ గారు 5 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇవి రేపు ఉదయం రేపు మంత్రి గారి చేతుల మీదుగా చెక్ని వారికి అందజేస్తారు. అందరికీ thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అత్యంత బాధాకరమైన రోజు. 9వ తరగతి చదువుతున్న మహేంద్ర అనే కుర్రోడు ఈ స్కూల్ కన్స్ట్రక్షన్లో ఉన్న స్కూల్ కట్టుబడి పైనబడి చనిపోవడం దురదృష్టం. గత నెల రోజుల ముందర ఇక్కడికి రావడం జరిగింది. అన్న శ్రీధరన్న, ఎమ్మెల్యే శ్రీధరన్న గారి దృష్టికి, ఈఓ గారి దృష్టికి తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం సగం నిలిపివేయడం కరెక్ట్గా లేదని చెప్పాము. ఫండ్స్ సమీకరిస్తున్నాం, ఇంకో నెల రోజుల లోపల ఇక్కడ పనులన్నీ స్టార్ట్ చేస్తామని జరిగింది. గంటల వ్యవధిలో అప్రమత్తమైన అధికారులకి, మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రి గారు కూడా స్పందించి వెంటనే వారికి నష్టపరిహారం అందించారు. ఇక్కడితో ఆగిపోలేదు, ఇది మనకి డేంజర్ బెల్ లాంటిది. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. డేంజర్ బెల్ లాంటిది. ఇట్లా నాడు నేడు పథకం కింద బిడ్డల భవిష్యత్తు కోసం నిర్మాణంలో ఉన్న ఈ నిర్మాణాలన్నింటినీ ఒకసారి పరిశీలించాలి. ఏదైతే సగంలో ఆగిపోయినాయో నిర్మాణాలు, వాటిలన్నిటికాడ కూడా కంచెలు వేయడం, పిల్లలు అటు పోకుండా చూడడం వంటివి చర్యలు తీసుకోవాలి. వాటికి సంబంధించిన చర్యలు వెంటనే తీసుకోవాలని నేను అధికారులని, మా శ్రీధర్ గారి, అన్న శ్రీధర్ అన్న గారిని అందరినీ కోరుతున్నాను. నాడు నేడు పథకం కింద పని చేసుకునే పిల్లలు ప్రభుత్వ స్కూల్లో వాళ్ళు పని చేసుకుంటూ పిల్లల్ని పంపించడం జరుగుతుంది. పనులు చేసుకుని ఇంటికి వచ్చేసరికి పిల్లలు లేరు అనే బాధ మనం జీర్ణించుకోలేనిది. వాళ్ళ భవిష్యత్తు కోసం కలలు కానీ ఇక్కడ పంపించారు. ఆ భవిష్యత్తు ఇక్కడికి ఆగిపోయినట్టు అనిపించింది. ఖచ్చితంగా కూడా అధికారులందరూ కూడా స్పందించి నాడు నేడు పథకం కింద ఆగిపోయిన పనులన్నిటికీ కూడా ఫండ్స్ సమీకరించే వరకు, ప్రభుత్వం ఫండ్స్ సమీకరించే వరకు వాటికి రక్షణ వలయాలను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.